హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంతకుముందు వీడియోలన్నీ చూసినారని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కూడా చివరి వరకు అయితే చూడండి. ఇప్పుడే మేము నాగపట్నం ఎంటర్ అయినాం. నాగపట్నం అంటే మీరు మరి నాగపట్నం అనుకోవద్దు, వేలాంగణి. నాగపట్నం నుంచి వేలాంగణి వెళ్ళాలి. మేము ఇంతకుముందు వీడియో ఏం చేశారు, ధనుష్కోడి అయిపోయేసుకొని ఇప్పుడే వేలాంగణి మాత చెంతకి ఇప్పుడే ఎంటర్ అయినాము. వేలాంగణి మాత చర్చ్కి వేలాంగణికి వచ్చాము. ఇక్కడ రూమ్స్ ఇప్పుడు టైం వచ్చేసి మాకు రూమ్ 3 అయింది రాత్రి. అక్కడ ధనుష్కోడిలో మేము వచ్చేసి ఎన్ని గంటలు బయలుదేరినామంటే ధనుష్కోడి నుంచి వచ్చి రూమ్కి వచ్చేసినాంలే రామేశ్వరం. రామేశ్వరంకి వచ్చి రామేశ్వరంలో నైట్ అక్కడే టిఫిన్ చేసి నైట్ 10కి 10:30కి బయలుదేరినాము. బయలుదేరి ఇక్కడ వచ్చేటానికి 3 అయింది. 6 అవర్స్ టైం పట్టింది అట్ల నుంచి ఇక్కడికి. ఇప్పుడు ఇక్కడ రూమ్ ఏమైనా దొరుకుతుందా లేదా చూడాలి. ఇంతకుముందు అయితే చర్చ్ క్యాంటీన్ సంబంధించి చర్చి రూమ్స్ ఉంటాయి, అక్కడ తీసుకునే వాళ్ళం. అయితే పగులు అయితే మనకి అక్కడ దొరికేవి. మరి ఇప్పుడు నైట్ కదా, నైట్ 3 అయింది. ఈ టైంలో మరి మనకు దొరుకుతలే చూడాలి. మేము ఆలగడ్డ మేము వెళ్ళే చర్చి నుంచి రూమ్స్ కోసం అని ఒక లెటర్ తెచ్చుకుంటాం. లెటర్ తెచ్చుకొని ఇక్కడ చర్చిలో ఒక రెక్టర్ ఫాదర్ ఉంటాడు, ఫాదర్కి ఇచ్చేసి అటు నుంచి రూమ్స్ సంబంధించి లెటర్ తీసుకొని రూమ్ కొంచెం త్వరగా దొరుకుతుంది అట్లా చేయడం వల్ల. కానీ ఈ టైంలో అక్కడ ఫాదర్ ఉండడు కదా, కాబట్టి బయట అయితే రూమ్ తీసుకోవాలి. లేదంటే ఇక్కడే కార్లో సైడ్ కాపుకొని నైట్ స్టే చేసుకోవాలి. మరి ఎలా అవుతుంది ఏమవుతుంది అనేది తెలీదు, చూడాలి. ఇప్పుడైతే ఎంటర్ అయినాము, వెళ్తున్నాం, మరి ఏమవుతుందో తెలీదు. రూమ్స్ అయితే ఉంటాయి బయట 2500, 3000, 4000, 5000, 10,000 ఇట్లా రేట్ అయితే చాలా ఉంటుంది. అట్లయినా కూడా రూమ్లో ఇద్దరు లేదా నలుగురు మాత్రమే ఉండొచ్చు, ఎక్కువ మందిని అలో చేయరు. అదే చర్చి రూమ్లో అయితే మనకి ఎక్కువ ఎక్కువ మంది అలో చేస్తారు. కాబట్టి మేము ఎక్కువ చర్చి రూమ్లు తీసుకుంటాం. అక్కడ మనకు అక్కడ చర్చి రూమ్స్ అయితే ఎక్కువ మంది ఉండొచ్చు, దాంతోపాటు అక్కడ వంట చేసుకోవచ్చు, అది అవైలబుల్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది. అందుకనే అక్కడ తీసుకునే వాళ్ళం మేము. ఇప్పటికి రాబట్టి 12 సంవత్సరాలు. అంటే ఇది కూడా అనుకుంటానే రాలేం. చాలామంది అనుకుంటారు వేలాంగణి వెళ్ళాలి అని, అందరూ రాలేరు, చాలా కష్టం. అందులో మొహమాటము, ఎవరికైనా తెలిస్తే ఏమనుకుంటారో భయము, బిడియము చాలా చెప్పచ్చు. అదేవిధంగా మనకు అమ్మ అనుగ్రహం, అలాగే దేవుడి అనుగ్రహం ఉంటే తప్ప మనము ఇక్కడికి రాలేము. నేనైతే దాదాపు 2 మంత్స్ నుంచి అనుకుంటున్నా రావాలి అని, కానీ కుదరట్లేదు. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక్కడ ఒక రూమ్ అయితే మనకి ఇంతకుముందు ఉండింది. అది ఒకసారి చూద్దాం, వెళ్తున్నాము అక్కడికి. ఎస్ఎన్ లాడ్జ్ అని మనకు టెంపుల్ దగ్గర లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇప్పుడు అది కూడా ఆ ప్లేస్కి వెళ్తున్నాము, చూద్దాం. అక్కడ రూమ్ ఉంటే అక్కడ తీసేసుకోవాలని, మరి ఎలా అవుతుందో చూద్దాం. తీసుకున్న తర్వాత కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అక్కడ, నైట్ రెస్ట్ తీసుకొని మళ్ళీ మార్నింగ్ మనము చర్చ్కి వెళ్ళి అవన్నీ దర్శనం అవన్నీ చేసుకోవడానికి ఉంటుంది. మార్నింగ్ వీలైతే చర్చ్కి వెళ్ళొచ్చు. అన్ని ప్రయత్నాలు అయితే చూస్తున్నాం. ఇది ఇక్కడ లెఫ్ట్ సైడ్ కారు తిప్పుతున్నాం కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాము. ముందర బయట వెళ్తుంది కదా వాళ్ళు, వాళ్ళతో పాటు. ఫస్ట్ టైం ఇక్కడ రూమ్స్ అయితే తీసుకోవడము. అయితే చూద్దాం ఎలా ఉన్నాయో తెలియదు. రూమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయని తెలుసు. అతన్ని అడిగాము, అతను అడిగితే నేను చూపిస్తానండి అని చెప్పి తీసుకెళ్తున్నాడు. వెళ్దాం, వెళ్తే ఎలా ఉంటుందని తెలీదు. రూమ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 1500, 1500కి నలుగురు పనుకోవచ్చు. ఇది సపరేట్, ఇక్కడ ఒకరు స్టే చేయొచ్చు. టోటల్గా ఇక్కడ 3 బెడ్స్, అక్కడ ఒకటి, మొత్తం 4 బెడ్స్. బాగున్నాయి, సూపర్. వచ్చేయండి ఫ్రెండ్స్. మార్నింగ్ అయింది ఇప్పుడే. మార్నింగ్ మనం అంతా రెడీ అయిపోయి మేము చర్చ్కి వెళ్తున్నాము. చర్చ్ చూసుకొని టిఫిన్ చేసి మళ్ళీ చర్చిలు అన్నీ టోటల్గా మొత్తం అన్ని చర్చిలు, 4 చర్చిలు ఉన్నాయి. 4, 5 మార్నింగ్ స్టార్ చర్చ్తో సహా 5 చర్చిలు అన్నీ చూసుకొని వచ్చేద్దామని వెళ్తున్నాము. వెళ్దాం రండి, ఒకసారి అన్నీ చూపిస్తాం మీకు అన్నీ.
Kurti. Very good.
<laughs>
Cap లేదు.
ఇక్కడ చెప్పులు లేవు. ఇందులో టోపీలు కావాలంటే టోపీలు.
నంబరు. టోకెన్ ఇచ్చింటారు. టోకెన్ ఇచ్చారా, నెంబర్ ఇచ్చారా? స్ఫూర్తి రామా? వేస్తాను. స్ఫూర్తి, ఇటు చూడు, చూడు. బోన్స్ ఆరోగ్య మాత హాస్పిటల్ కొత్తగా ఓపెన్ చేశారు ఇది. First aid.
దానిలో పడింది. స్ఫూర్తి.
కూర్చుంటా నాన్న.
ఫ్రెండ్స్, వేలాంగణికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ మార్నింగ్ స్టార్ చర్చి కంపల్సరీ చూసుకోవాలి. ఇది చర్చి, పెద్ద చర్చ్, మార్నింగ్ స్టార్ చర్చ్ ఇది. లోపల చాలా పెద్దగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇట్లా దర్శించుకొని ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకొని పోతుంటారు చాలామంది. మనం కూడా అట్లయితే లోపలికి వెళ్తున్నాము. మీరు ఎప్పుడైనా వేలాంగణికి వస్తే ఇక్కడికి వచ్చి కంపల్సరీ ఇక్కడ చర్చిలోకి వచ్చి పెద్ద చర్చిలో ప్రేయర్ చేసుకుని వెళ్ళండి, ఓకేనా? చాలా పెద్ద చర్చ్. ఆడ మొత్తం ఇవి. ఆడ కూడా పెట్టినారే కొత్తగా. ఫ్రెండ్స్, మార్నింగ్ స్టార్ చర్చిలోనే లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఇలా ఏర్పాటు చేశారు. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా వీలైతే ఒకసారి వచ్చి దర్శించండి. జూబ్లీ 2025. ఫ్రెండ్స్, చాలా బాగా పెట్టినారు కదా, చాలా బాగా పెట్టినారు.
బాబా.
బాగా తినే అంత కూర్చో గజిబిజి.
అమ్మో అమ్మో ఓ మా స్ఫూర్తి, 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 స్ఫూర్తి దా. Come on, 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 come on. Spoorthi, run, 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 run. న్యా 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 న్యా. ఇప్పట్లయితే మార్నింగ్ చర్చ్ అయితే అయిపోయింది. మార్నింగ్ స్టార్ చర్చ్ అయితే అయిపోయేస్తాం మేము ఇప్పుడు. సేమ్ బసిలికా చర్చ్కి వెళ్తున్నాం. ఎండ అయితే ఉంది కానీ గాలి తగులుతుంది కాబట్టి ప్రాబ్లం లే.